Okay sir.
మానవత్వానికి ప్రతీకగా నిలిచినటువంటి మదర్ తెరీసా ఈ భారతదేశంలో ఆమె సేవలు ఏ విధంగా కొనసాగాయో అదేవిధంగా అంతకంటే మిన్నగా అనంతపురం జిల్లా, అదేవిధంగా అనావృష్టి జిల్లా అనే అనంతపురం జిల్లా, రాయలసీమలో ఇతర ప్రాంతాల్లో కూడా విన్సెంట్ ఫెర్రర్ అనేటువంటి ఆ మహోన్నతుని యొక్క సేవలు అనేక దశాబ్దాలుగా ఆ జిల్లాలో లక్షలాది మంది ప్రజలకి వినియోగించుకోవడం జరిగింది. అందులో మొన్న కోవిడ్ వచ్చినప్పుడు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో వాటిలో కంటే కోటీశ్వరులు అయినప్పుడు కూడా మాకు బ్రతుకు జీవుడా అంటున్నాం, మాకు ఆర్డిటి బత్తలపల్లిలో ఒక బెడ్ దొరికితే చాలని చెప్పి మాలాంటి వాళ్ళందరి మీద కూడా ఒత్తిళ్ళు వచ్చినటువంటి సందర్భంలో కూడా వాళ్ళు రాగద్వేషాలకు ఒత్తిళ్లకు అతీతంగా నిజమైనటువంటి ఆ అవసరం ఉన్నటువంటి వ్యక్తులకి తీసుకుని వచ్చి అక్కడ ప్రాణాలు రక్షించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు టెస్ట్ మ్యాచ్లు కానీ ఏమైనా జరగాలంటే ఆర్డిటి స్టేడియం, అదేవిధంగా పక్కా గృహాలు కావాలంటే హరిజన గిరిజన వెనుకబడిన తరగతులకు ఎవరైతే ఉన్నారో మా జిల్లాలో కుగ్రామాల్లో సైతం విద్య వైద్య రంగాలతో పాటు అనేక రకాలుగా మళ్ళీ సంక్షేమ పథకాలు అమలు చేసిన వ్యక్తులు. అంటే ఈ విధంగా ఒక మానవతావాదిగా అనేక దశాబ్దాలుగా ఉన్నటువంటి వ్యక్తి. అంతెందుకు మేము రాజకీయ నాయకులు ఉన్నాం, ఎక్కడైనా పోతే ఏసీ రూముల్లోనో లేదా ఎక్కడైనా ఏసీ కారు లేకపోతే లేనటువంటి పరిస్థితి. అదే విన్సెంట్ ఫెర్రర్ ఒక విషయం పరంగా మేము వెళ్తే ఆయన మండుటెండలో రేకుల షెడ్డులో కార్యాలయంలో కూర్చున్నటువంటి సందర్భం. అంటే కోట్లాది రూపాయలు ప్రజల కోసం వినియోగిస్తున్నా కూడా నిరాడంబరమైనటువంటి వ్యక్తిగా ఆయన జీవితాన్ని కొనసాగించారు. అలా అదేవిధంగా తన కుటుంబం ఈరోజు ఆయన పరమపదించినప్పుడు కూడా ఈరోజు కుటుంబం కూడా ఈరోజు అనంతపురంలో ఒక స్పెయిన్ దేశస్తులుగా కాకుండా ఆ భారతదేశంలో సిటిజన్గా తన కుమారుడు భార్య ఉన్నారు. ఆయన కూడా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుగ్రామంలో ఉన్న వ్యక్తిని మంచు ఫెర్రర్ పెళ్లి చేసుకున్నాడు. అందుకని మేము ఆ రోజు అవే స్వచ్ఛంద సంస్థ ద్వారా నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు, మంత్రులు కాదు, ఒక మానవతావాది విగ్రహం ఉండాలని చెప్పి కలెక్టర్ కార్యాలయం ఎదురుగా కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు ఆనాటి మంత్రులు రఘువీరారెడ్డి, శైలజనాథ్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ అన్ని రాజకీయ పక్షాలని పార్టీలకు అతీతంగా పిలిచి ఒకే వేదిక మీద చెప్తే ముక్త కంఠంతో అందరూ కూడా ఇది సరైన నిర్ణయం, నిజంగా ఇది మహద్భాగ్యం ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అని చెప్పి చెప్పారు. అలాంటి వ్యక్తికి ఈరోజు ఆ సంస్థ పరంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధానాలకి తలదొడ్డే రీతిలో, అదేవిధంగా తిలోదకాలు ఇచ్చే రీతిలో సాంకేతిక లోపాలు ఇతరత్రా ఏమైనా ఉంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించండి, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారిని కూడా మా శాసనసభ్యులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారితో మాట్లాడాం, ఫైనాన్స్ మినిస్టర్ కేశవ, మిగిలిన అందరూ కూడా కూడా అందరితో మాట్లాడితే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఆయన కూడా ఉత్తరం రాశాం, ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాడు. అదేవిధంగా నారా లోకేష్ యువగళంలో కూడా ఆర్డిటి సంస్థకు పోయి ఆ కార్యకలాపాలు చూసి ప్రశంసించాడు. చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు అనంతపురానికి ప్రభుత్వ వైద్య కళాశాల ఇస్తే కోటి రూపాయలు ఆర్డిటి సంస్థ ప్రజల భాగస్వామ్యం తరఫున ఇచ్చినటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా పూర్తిగా అవగాహన ఉంది ఆర్డీటీ ట్రస్ట్ మీద. తప్పకుండా న్యాయం జరగడానికి ప్రయత్నం చేయాలా. ఈరోజు విజయవాడలో అఖిలపక్షం వామపక్షాలతో సహా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. తప్పకుండా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా కులం లేని, మతం లేని మానవత్వం ఉన్నటువంటి ఆర్డీటీ ట్రస్ట్ యొక్క నిధులకు కానీ లేదా కార్యకలాపాలకు కానీ ఆటంకం లేకుండా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో విఘాతం కలగకుండా చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లా ప్రజలకి, రాయలసీమ ప్రజలకు ఉంది. తప్పకుండా దీని మీద కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని కేంద్ర ప్రభుత్వం అంటే హోంమంత్రి గారిని ఇతరత్ర మంత్రులు కూడా కలవాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. తప్పకుండా మా వంతు సహకారం జిల్లాలో ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి, ప్రజల్లో ఉన్నటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మెలగాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉంది, రాజకీయ పక్షాల మీద అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
ఈ రౌడీల సమావేశం పెడతానికి ముఖ్య కారణం ఏంటి?
అంటే సాంకేతిక అంటే ఏదో మత పరంగానో ఏదో చేస్తున్నారనేటువంటి అపోహలు, అనుమానాలు కలిగాయి. ఆయనకి మతం లేదు, కులం లేదు. కేవలం ఆ సంస్థ ఒక మానవాతీతమైనటువంటి మానవత్వమైనటువంటి సంస్థ. దానికి అపోహలు ఉంటే నిఘా విభాగాలు ఉన్నాయి, సేకరించండి. ఎక్కడ కూడా అలాంటివి ఎక్కడా లేవు. తప్పకుండా మానవత్వంతో వెలిగేటువంటి సంస్థ. దానికి ప్రజలే అక్కడ ఎక్కడ పోయినా కూడా లబ్ధిదారులు కానీ లేదా ఎక్కడ పోయినా కూడా నిఘా సెంట్రల్ స్టేట్ ఇంటెలిజెన్స్ తెప్పించుకోండి. తప్పకుండా మీరు కూడా మీ మనసులు కూడా మారుతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you.